ఎటువంటి సర్జరీ లేకుండా సయాటికా, స్పాండిలైటిస్, ఫ్రోజన్ షోల్డర్ కి కేవలం 45 నిమిషాలలో నొప్పి లేని అత్యాధునిక చికిత్స. Prana pain clinic.
Mancherial జిల్లా నెన్నెల రెవెన్యూ అధికారుల లీలలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. బతికి ఉండగానే రికార్డుల్లో ఓ మహిళను చంపేశారు. శ్రావ్యారెడ్డి అనే మహిళ చనిపోయిందంటూ రికార్డులు సృష్టించి ఏకంగా 2 ఎకరాల భూమిని కాజేశాడు చిర్రన్ రమేష్. చిన్న వెంకటాపూర్ శివారులోని 132/2 సర్వే నంబర్లోని తన భూమిని ధరణి వెబ్సైట్లో చెక్ చేసుకోవడంతో పట్టా మార్పిడి జరిగినట్టు శ్రావ్యారెడ్డి తెలుసుకుంది. దీంతో సీసీఎల్ఏకు వెళ్లి వివరాలు సేకరించింది మహిళ. రికార్డులు చూసి షాక్ అయింది. తాను బతికుండగానే చంపేశారని ఆధారాలు సేకరించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో చిర్రన్ రమేష్పై కేసు నమోదు చేశారు పోలీసులు. అటు పట్టా ఎలా మార్పిడి చేశారంటూ ఆర్టీఐ కింద సమాచారం అడిగితే ఎలాంటి సమాచారం లేదని మండల రెవెన్యూ అధికారులు తెలిపారు. దీంతో ఆర్డీఓ, జిల్లా కలెక్టర్కు కూడా బాధితురాలు ఫిర్యాదు చేసింది. అటు విషయం బయటకు రావడంతో సెలవుపై వెళ్లాడు తహసీల్దార్.